రైతు అనగానే చేతిలో పనిముట్లు, తలకు రుమాలు చుట్టుకుని పనులు చేస్తూ కనిపిస్తుంటాడు. కానీ మహారాష్ట్రలో రైతులు పనిముట్లకు బదులు తుపాకులు చేతబడుతున్నారు. నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. మహారాష్ట్రలోని అహిల్యానగర్ జిల్లాలో చిరుతపులి తరచుగా దాడులు చేయడంతో పొలాల్లో పనిచేయడానికి వ్యవసాయ కూలీలు రావడం లేదు. అందుకు రైతులు వారి భద్రత కోసం చేతుల్లో తుపాకులతో పొలాల్లో నిలబడుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఇరవై నుంచి ఇరవై ఐదు చిరుతలు తిరుగుతున్నట్లు చెబుతున్నారు. వీటి కారణంగా ఈ ప్రాంతంలో చాలా కుక్కలు చనిపోయాయి. పగటిపూట కూలీలు పొలాల్లో పనిచేస్తారు. అయితే సాయంత్రం, రాత్రి వేళల్లో పంటలకు నీరు పెట్టడానికి పొలాలకు వెళ్ళినప్పుడు రైతులు తమ రక్షణ కోసం తుపాకులు వెంట తీసుకెళ్తున్నారు. తాజాగా నాసిక్ జిల్లాలో ఓ రైతుపై చిరుత దాడి చేసింది. ప్రాణాలు దక్కించుకునే క్రమంలో రైతు బావిలో పడ్డాడు. చిరుత కూడా ఆ బావిలో పడింది. గోరఖ్ జాదవ్ అనే రైతు ఆదివారం చేనుకు నీరు పెట్టిన తర్వాత భోజనం చేస్తున్నాడు. ఆ ప్రాంతంలో దాగిన చిరుత రైతు గోరఖ్ జాదవ్పై దాడి చేసింది. దీంతో ప్రాణాలు కాపాడుకునేందుకు అతడు ప్రయత్నించాడు. ఈ క్రమంలో చిరుతతో పాటు సమీపంలోని బావిలో పడిపోయాడు. చిరుత దాడిలో గాయపడిన ఆ రైతు బావిలో మరణించాడు. గ్రామస్తులు ఆ బావి చుట్టూ చేరారు. అందులో పడిన చిరుత గాయపడినప్పటికీ ప్రాణాలతో ఉంది. సమాచారం తెలుసుకున్న అటవీ అధికారులు, పోలీసులు అక్కడకు చేరుకున్నారు. అయితే చిరుత దాడిలో రైతు గోరఖ్ మరణించడంపై గ్రామస్తులు ఆగ్రహించారు. ఆ చిరుతను రక్షించడాన్ని వారు అడ్డుకున్నారు. అటవీ అధికారులు, పోలీసులు గ్రామస్తులకు నచ్చచెప్పేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. గాయాలతో మూడు గంటలకు పైగా బావిలో ఉన్న చిరుత కూడా చివరకు అందులో మరణించింది. రైతు గోరఖ్ మృతదేహాన్ని బావి నుంచి వెలికితీసి పోస్టుమార్టం కోసం తరలించారు. అటవీ శాఖ సిబ్బంది చిరుత కళేబరాన్ని బయటకు తీశారు. నిబంధనల ప్రకారం ఖననం చేశారు.